ఇవాల్టి వీడియో మీ అందరికీ చాలా ఇష్టమైన వీడియో అండి. ఎందుకు అనంటే మరీ ముఖ్యంగా మొక్కల్ని ప్రేమించే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాల్టి వీడియో దేని గురించి అనేది చూద్దాము. మన విజయవాడలో ఫ్లవర్ షో అయితే వచ్చేసిందండి. December 5th, 6th, 7th అంటే ఇవాళ December 6th కదా, నేను ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీకు అందరికీ చూపించాలనే ఉద్దేశంతోనే నిన్న వెళ్ళి ఇదంతా కూడా షూట్ చేసి ఇక్కడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎవరన్నా అవకాశం ఉంటే December 6th and 7th అంటే సాటర్డే, సండే, ఇంకా 2 డేస్ ఈ షో అయితే జరుగుతుంది. తప్పకుండా విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు విజిట్ చేయండి. ఇంకా అడ్రస్ వచ్చేసి మనకి విజయవాడలో సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఉంది కదండి, ఆ ప్రిమిసెస్లోనే ఈ ఎగ్జిబిషన్ అయితే మరో 2 రోజులు జరగబోతుందన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఈ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. సో అట్లాగే ఈ ఇయర్ ఇవాళ రేపు అంటే December 6th and 7th. So తప్పకుండా కుదిరిన వాళ్ళందరూ కూడా విజిట్ చేయండి. విజిట్ చేసి ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఆల్రెడీ నిన్న కనుక వెళ్ళిన వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఇక్కడ కామెంట్ చేయండి. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 20 రూపీస్ అండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా ఎదురుగుండా మొత్తం అంతా కూడా డెకరేషన్ చేశారు. చామంతి, బంతి ఇవన్నీ యూజ్ చేసి కంపల్సరీగా లోపలికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఒక పిక్ దిగకుండా మాత్రం బయటికి అయితే రారనమాట. అంత అందంగా ఉంది. అండ్ ఇటుపక్క వచ్చేసి మనకి
అమరావతిని రిప్రజెంట్ చేస్తూ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారండి.
అంతా కూడా చేశారు. అసలు ఇదైతే ఎంత బాగా అరేంజ్ చేశారో చాలా బాగుందండి. ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతున్నది, ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా అక్కడ బోర్డ్స్ కింద పెట్టి మొత్తం ఫ్లవర్స్తో ఇలాగా అందంగా తీర్చిదిద్దారనమాట. చూడ్డానికి మాత్రం చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ మాత్రం. తప్పకుండా ఈ స్పాట్ని కూడా కంపల్సరీగా విజిట్ చేయండి. ఒక్కసారి ఎగ్జిబిషన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే ఏపీ అమరావతి అని చెప్పానని ఈ స్టాల్ అంతా కూడా నీట్గా అరేంజ్ చేశారు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన డెవలప్మెంట్ గురించి, జరగబోయే డెవలప్మెంట్ గురించి ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్డ్గా మొత్తం అంతా కూడా అక్కడ డిస్ప్లే అరేంజ్ చేశారనమాట. అందరూ నేను గమనించాను కదా, చాలామంది వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేసి అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ప్రతి దాని గురించి ఫ్లవర్ గార్డెన్ కానీ ఏదైనా కానీ అన్నీ చాలా బాగా అరేంజ్ చేసి పెట్టారండి.
స్టాల్స్ విషయానికి వస్తే మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఈ స్టాల్ అయితే తప్పనిసరిగా కనిపిస్తూ ఉంటుంది మన విజయవాడ ఫ్లవర్ షోలో. అంటే గార్డెన్ యాక్సెసరీస్ అండి ఈ స్టాల్లో మనకి అన్నీ కూడా. అంటే ఇండోర్ అవుట్డోర్లో మనం పెట్టుకోదగిన చిన్న చిన్న పాట్స్ కానీ లేకపోతే డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. అంటే మన మీనియేచర్ గార్డెన్కి సంబంధించిన చిన్న టాయ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బాల్కనీస్లో లేకపోతే లాన్స్లో పెట్టుకోదగిన మొత్తం అంతా కూడా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి.
చూడ్డానికైతే చాలా బావుంటాయి. అసలు రియలిస్టిక్‌గా అనిపిస్తాయి అన్నమాట మనకి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ స్టాల్‌లో ఇయన్నీ కూడా అన్నీ మనకు ఒకే చోట అయితే కంపల్సరీగా దొరుకుతాయి. అండ్ ప్రైసింగ్ విషయానికి వస్తే మీకు నేను 2, 3 కనుక్కున్నాను. ఇవి వచ్చేసి 450 650 అలా చెప్పారండి. అండ్ ఇక్కడ ఒక బుద్ధుడి విగ్రహం ఉంది కదా! ఆ బుద్ధుడిది 6500 అలా చెప్పారనమాట. So, approximate prices. And miniature గార్డెన్‌కి సంబంధించినవి అయితే 30 రూపీస్, 40 రూపీస్ అట్లా ఉంటాయి. అవి కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో, ఇవన్నీ కూడా ఈ స్టాల్‌కి సంబంధించండి.
ఎంతండి ఇది ఆవ చెక్క? హాఫ్ కేజీ వస్తుందా? ఇది పొగాకుది? పొగాకు
40 రూపీస్.
అండ్ ఇక్కడ ఈ స్టాల్‌లో అండి వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పెట్టారంట. వీళ్ళ దగ్గర గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ కూడా ఉన్నాయి. అంటే వెజిటబుల్‌కి సంబంధించి టొమాటో, వంకాయి అలాంటివన్నీ కూడా గ్రాఫ్టెడ్ ఉన్నాయి. అవే కాకుండా కాకరకాయ, బీర ఇలాంటి క్రీపర్ వెరైటీస్‌కి కూడా చక్కగా నార్లు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అండ్ కొన్ని ఫ్లవర్ పూలకు సంబంధించి కూడా కొన్ని చిన్న చిన్న నార్లు అయితే అన్నీ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ప్రైసెస్ వచ్చేసి 7.5 అట్లా చెప్తున్నారు. రకానికి ఒక ప్రైజు. మీరు ఒక్కసారి అది విజిట్ చేసి మీకు కావాల్సిన నార్లు అయితే తీసుకోవచ్చు. అండ్ సీజనల్స్ అయితే అన్ని స్టాల్స్‌లో కూడా మ్యాక్సిమం సీజనల్స్ పెట్టారండి. అన్నీ కూడా 50 రూపీస్ అట్లా సుమారుగా చెప్తున్నారనమాట. మీరు మనకి మార్చి దాకా పూస్తాయి కాబట్టి హ్యాపీగా మనం సీజనల్స్ అనేవి తెచ్చుకోవచ్చు. అండ్ విత్తనాల ప్యాకెట్లు కూడా అన్నీ ఉన్నాయండి. 20 రూపాయలు, 35 రూపాయలు అట్లా రకరకాల ప్రైజింగ్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టాల్ వాళ్ళు ఒక్కోలాగా పెట్టారనమాట. అండ్ ఇక్కడ ఈ స్టాల్ వచ్చేసి ఇవన్నీ కూడా న్యాచురల్‌గా మనకి ఫామ్ అవుతాయి కదండీ స్టోన్స్. వాటిని వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇలాగ పెట్టి, అంటే మనకి ఎలా యూజ్ చేసుకోవాలి అనే ఐడియా కోసం ప్లాంట్ కూడా పెట్టారనమాట కొన్నిట్లో. అలా మనం తీసుకొచ్చి మన గార్డెన్‌కి ఎక్స్ట్రా డెకరేషన్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయన పట్టుకున్నారు కదా! ఆ స్టోన్ కాస్ట్ అడిగితే 1300 అని చెప్పారు. సో that వాటికి ఒక హోల్ కూడా పెట్టారనమాట. సో మనం ఏదన్నా ప్లాంట్ పెట్టినా అక్కడ వాటర్ వాటి నుంచి డ్రైన్ అయిపోవటానికి. బోన్సాయ్ వాటికి చాలా బావుంటది అనిపించింది. అండ్ ఇది కూడా న్యాచురల్ స్టోన్‌తో వాళ్ళు కార్వింగ్ చేసిందే. ఇదొచ్చేసి 2800 అట్లా చెప్పారండి ప్రైజింగ్ అయితే. అంటే ఇవన్నీ కూడా న్యాచురల్‌గా అలా ఫామ్ అయినాయి అన్నమాట. చూడ్డానికి చాలా బావున్నాయి. మనకి వీడియోలో కన్నా లైవ్‌లో ఇంకా బావున్నాయి. అండ్ న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్‌కి సంబంధించి కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. అక్కడ మనకు కావాల్సినవి ఏమన్నా కావాలనుకుంటే తప్పకుండా మనం పర్చేస్ చేసుకోవచ్చు చూసుకొని.
Welcome. This is Vayur Bach flower therapy. Flower ఎసెన్సెస్తో treat చేయడము.
Okay.
This is through essences అనమాట. అండ్ 38 ఎసెన్సెస్ ఉంటాయి. So each essence addresses one emotion like fear. So దాంట్లో ఆ ఎసెన్స్ ఉంటుంది which make them feel.
And ఇది వచ్చేసి కంప్లీట్‌గా ఎడీనియమ్స్ స్టాల్ అనమాట. ఇందులో అన్నీ కూడా ఎడీనియమ్సే ఉన్నాయి. ప్రైజింగ్ అనేది వాళ్ళు మొక్క సైజుని బట్టి, ఏజ్‌ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. కలెక్షన్ అయితే చాలా ఉందండి. అంటే double petals, multi shades plants అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఓన్లీ ఎడీనియమ్స్‌కి సంబంధించి ఇది స్టార్టింగ్ 250 నుంచి ఇంకా రకరకాల ప్రైజింగ్స్ అయితే ఉన్నాయన్నమాట, మొక్క ఏజ్‌ని బట్టి కూడా. ఎడీనియమ్స్ కోసం వెతికే వాళ్ళ కోసం ఈ స్టాల్ అయితే తప్పకుండా నచ్చుతది. డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా ఘర్ సంసార్ వాళ్ళ స్టాల్ అండి. మీకు ఐడియానే ఉండే ఉంటది. విజయవాడ లోకల్ వాళ్ళకి ఘర్ సంసార్ వాళ్ళది లోకల్‌గా కూడా స్టోర్ ఉంటది. వాళ్ళు ఇక్కడ ఒక స్టాల్ పెట్టారు. సో, అంటే మనకి ఇంటికి కావాల్సిన డెకరేటివ్ పర్పస్ కానీ, పాట్స్ కానీ, ఇట్లాగా ఫైబర్ పాట్స్, మెన్యూర్స్ అండ్ అలాగే స్టాండ్స్ చూస్తున్నారు కదా! కొన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ మనకి పాట్‌కి సంబంధించి, లేకపోతే ఇట్లాగా ఈ టైప్ డెకరేటివ్ టైప్ పాట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా వాటి మోడల్‌ని బట్టి, డిజైన్‌ని బట్టి వాటి కాస్ట్, ప్రైజింగ్ అయితే ఉంది. కలెక్షన్ అయితే చాలా ఉంది. ఎవరన్నా వీటి కోసం చూస్తుంటే మాత్రం ఈ స్టాల్‌ని విజిట్ చేయొచ్చు. అండ్ ఇక్కడొచ్చేసి మనకి ఇవి బల్బ్స్, ఇవి ప్రతిసారి ఈ స్టాల్ అయితే మనకి కనిపిస్తూ ఉంటది, హైదరాబాద్‌లో కానీ, ఇక్కడ విజయవాడలో కానీ నర్సరీ మేళాలో.
ఎంతండి ఇది?
కాకపోతే ఈసారి కొద్దిగా హ్యాపీ అయిన విషయం ఏంటంటే ప్రైజింగ్ ఎక్కువైనా కానీ కొన్ని రకాల సీజనల్స్‌కి ప్లాంట్స్ పెట్టేశారు లైవ్‌గా.
8
ఇప్పుడు ఈ 2 ప్లాంట్స్ కలిపి 100 రూపీస్ చెప్పారు. కొంచెం ప్రైజింగ్ అనేది హైయే, కానీ బల్బ్స్ కొని అవి జర్మినేట్ అవుతాయా లేదా అనే డౌట్ లేకుండా ఇవైతే మనకి చక్కగా తీసుకెళ్ళి జాగ్రత్తగా పెంచుకుంటే మనకి హ్యాపీగా ఇవి ఫ్లవరింగ్ అనేది వస్తది కాబట్టి ఇది మంచి చాయిస్ అనే చెప్తాను.
ప్లాంట్స్ ప్లాంట్స్ ఇంకా ప్లాంట్స్ ఇవన్నీ బల్బ్ 100 రూపాయలకి 150కి 6 కలర్, 150కి 6 కలర్, 150కి 5
కాకపోతే ప్రైజింగ్ అనేది ఇంకా మీరే చెప్పాలి.
ఇది 6 కలర్.
ప్రైజింగ్ ఎలా ఉంది అండ్ ఇదివరకు ఈ స్టాల్లో బల్బ్స్ కొన్న వాళ్ళు జర్మినేట్ అయినాయా లేదా, ఎలా ఉంటది అనేది ఫీడ్‌బ్యాక్ మీరు ఇదివరకు పర్చేస్ చేసుంటే మాత్రం తప్పకుండా ఇవ్వండి.
పాంపాం డేలియా, విప్ డేలియా, ఇది గ్లాడియోలస్, ఇది ట్యూబ్ రోజ్, డబల్ లిల్లీ, రోజ్, ఇది లిల్లీ ఫ్లవర్. 15 డేస్లో మొక్క వస్తుంది.
సో that ఎవరికన్నా కొత్తగా కొనే వాళ్ళకి కూడా రిఫరెన్స్ కింద యూజ్ అవుతదనమాట.
కొంచెం ఫర్టిలైజర్ వేయండి. 2 నెలల పూలు వస్తే 2 ఏళ్ళు వస్తూ ఉంటుంది. 2 ఏళ్ళ.
ఈ స్టాల్‌లో వచ్చేసి అన్నీ కూడా ప్లాంట్ బేస్డ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారండి. అంటే బ్రషెస్ దగ్గర నుంచి టంగ్ క్లీనర్స్, కోంబ్స్ అండ్ వీళ్ళ దగ్గర బాగా బావుంది అనిపించింది ఏంటంటే మనకి స్పైసెస్ బాక్సెస్ అయితే బాగున్నాయి అన్నమాట. మనకి జనరల్‌గా బయట వాటిల్లో చూస్తూ ఉంటాం కదా ఆన్‌లైన్‌లో, అలా కన్నా ఇక్కడ డైరెక్ట్‌గా మనం చూసి కొనుక్కోవచ్చు కాబట్టి ఆ స్పైసెస్ బాక్సెస్ అనేవి బాగున్నాయి. అండ్ ప్రైజెస్ కూడా వీటి మీద మెన్షన్ అయ్యి ఉంది చూడండి. అంటే బాక్స్ సైజుని బట్టి వాటి ప్రైజింగ్ అయితే ఉంది. ఇలా రిఫరెన్స్ కోసం ఒకటైతే ఇట్లా పెట్టారు. మనము గరం మసాలా బాక్స్ కింద కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ బాక్స్ కింద కానీ వీటినైతే యూజ్ చేసుకోవచ్చు.
అదే బావుంది.
గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది అనిపించింది అనమాట. సో సైజెస్ని బట్టి వాటి కాలమ్స్ని బట్టి ప్రైజింగ్ అయితే ఉంది. చూడ్డానికైతే మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట.
ఈ స్టాల్‌లో మాత్రమే ఉన్నాయి నాకు తెలిసి ఇవి, ఈ ఎగ్జిబిషన్ మొత్తంలో. సో, ఎవరన్నా వీటి కోసం చూస్తుంటే మాత్రం హ్యాపీగా ఇక్కడ చూసి తీసుకోవచ్చండి. అండ్ ఇంకా మన అవుట్‌డోర్ గార్డెన్‌కి కావాల్సిన, బాల్కనీకి కావాల్సిన స్టాండ్స్, రకరకాల పాట్స్ ఇవన్నీ అయితే చాలానే స్టాల్స్ ఉన్నాయి. అండ్ ప్రైసింగ్స్ కూడా మీకు ఐడియా వస్తది అన్నట్టుగా ఇవి అయితే చూపిస్తున్నాను మీకు. అండ్ వీడియో అనేది ఫుల్ మొత్తం ఎగ్జిబిషన్ అంతా మొత్తం పెడదామన్నా కూడా ఒకటే వీడియోలో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను 2 పార్ట్స్ కింద చేసి పెడతానండి. సో, ఫస్ట్ పార్ట్ అయితే ఇప్పుడు చూసేయండి. అండ్ ఈ స్టాల్‌లో వచ్చేసి గోశాల ఉందంట వీళ్ళకి. మొత్తం అంతా కూడా గోవుకు సంబంధించిన బై ప్రొడక్ట్స్ అన్నీ కూడా చేస్తున్నారు. సోప్స్ దగ్గర నుంచి dish wash liquid, floor cleaners and tooth powders కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా. ప్రైసింగ్స్ కూడా చాలా రీజనబుల్‌గా ఉంది. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ స్టాల్‌ని అయితే తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ దీనికి పక్కనే ఇంకొక స్టాల్‌లో వీళ్ళ దగ్గర జవ్వాది, మనము పూజల్లో అది వాడతాము. న్యాచురల్‌గా సెంట్ కింద అది యూజ్ అవుతది. వీళ్ళ దగ్గర ఆ జవాది బావుంది. జవాదీకి సంబంధించి ఆయిల్ కూడా ఉందండి. అండ్ ఈ స్టాల్స్ అన్నిటితో పాటు మనకి టెర్రస్ గార్డెన్ గ్రూప్స్‌కి సంబంధించి కూడా స్టాల్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి. అండ్ రిమైనింగ్ మాక్సిమం అంతా కూడా నర్సరీస్‌కి సంబంధించి వెంటనే నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా పెట్టేస్తాను. ఫస్ట్ ఈ వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. సో, అన్నీ కూడా ఒక్కసారి రిఫర్ చేయండి.
పోతలు మనం
మైక్రో గ్రీన్స్ ఇవన్నీ అండి.
ఓకే.
ఇది వచ్చి కందులు, ఇవి శనగలు, ఇవి పెసలు, ఇవి మల్టీ అన్నమాట.
పెసలు అన్నీ మొత్తం కలిపి
ఇవి మినుములు, ఇవి ఉలవలు.
ఓకే.
సో ఇవన్నీ 6-7 డేస్లో మనం ఇచ్చేసుకోవచ్చు, గ్రో చేసుకోవచ్చు. గోంగూర, మెంతులు, అలాగే తోటకూర,
తోటకూర,
ఆకుకూరలు, లీఫ్ వెజిటబుల్స్ అన్ని.
ఆకుకూరలు, లీఫీ వెజిటబుల్స్, బచ్చల కూర, నాటు పుదీనా ఇది, అలాగే చుక్కకూర.
ఓహ్!
సో వీటన్నిటి నుంచి కూడా మనం మైక్రో న్యూట్రియంట్స్ వస్తాయి కదా మైక్రో గ్రీన్స్ నుంచి, దాని గురించి ఇది.
హ్మ్. అవును. వాటన్నిటికి కూడా మళ్ళీ రీయూజబుల్ కంటైనర్సే మీరు యూజ్ చేశారు.
అవునండి, మళ్ళీ రీయూజబుల్ కంటైనర్స్, అంటే వేస్ట్ నుంచి బెస్ట్.
అవును. బావున్నాయి. బాగా హెల్తీగా పెరిగాయి. ఏం యూజ్ చేసుంటారు వాటికి మైక్రో గ్రీన్స్‌కి మీరు సాయిల్ బేస్?
లీఫ్ కంపోస్ట్ ఒకటి, వాటర్.
అంతే. ఓకే. బా వచ్చింది. ఈ సీజన్ ముందు బాగా అనుకూలంగా ఉంటది వీటికి.
అవునండి, ఈ సీజన్.
ఇవి ఎప్పుడు 24 360 రోజులు వస్తాయి.
హ్మ్.
మనం టెర్రస్ లోపల మనం రూమ్లో పెట్టుకుంటే పోర్టుకోల దగ్గర సరిపోద్ది.
అవును.
మామూలుగా ఎండలోకి వెళ్తే వీటికి మాత్రం ఈ రోజు వస్తే ఈ సీజన్తో పని లేదు, సీజన్తో మామూలు 360
సీజన్‌తో పని. అదే మీరన్నట్టు లీఫ్ కంపోస్ట్ యూజ్ చేస్తే.
తప్ప ఇక మనం దాంట్లో ఏమి ఏ మట్టి కానీ అలాంటివి ఏమి కలిపి
అవును. అదే తెలుస్తుందిగా. అవును. బావుంది. బేస్ బావుంది.
మొత్తం ఇక ఇవన్నీ ఇదే.
మైక్రో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. తక్కువ టైంలో మనకి గ్రోత్ అవుతాయి.
ఓకే.
వారం రోజులు, 7 రోజుల కాడి నుంచి 10 రోజుల లోపల వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. టేస్ట్ ఎక్కువ ఉంటుంది. సలాడ్లకి ఎక్కువగా వాడుతూ ఉంటారు.
ఓకే. సరే. బాగుంది.
శశి గురించి తెలిసిందేగా మీకు.
శశి గారిది గ్రైండర్.
గ్రైండర్.
మన ఛానల్లో కూడా ఉంది శశి గారిది. ఎంత రీయూజ్ చేస్తారు. అవును.
ఫ్రూటింగ్ కూడా వచ్చేసింది. మనం గ్రూప్లో ఇచ్చిన సీడ్స్ నుంచి ముల్లంగి పండించి ఇలా చూపిస్తున్నారు అనమాట.
ముల్లంగి బాగుంది.
అసలు ఇంకా దానికి వేరే ఆలోచన ఉండదు.
అన్ని రీయూజబుల్ కంటైనర్స్ హెల్దీగా పెరుగుతున్నాయి.
అది కూడా ఈశ్వరమ్మ గారిదే. ఇది నాగలింగ గార్డెన్స్కి ఇవ్వాలి అని, టెంపుల్స్కి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో కొన్ని కొన్ని పెంచి డెవలప్ చేసి ఇద్దాము అనే కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
ఇవి తెలిసిన
బ్రింజాల్స్, తెల్ల వంకాయలు బాగున్నాయి. డాలియాస్.
Olive plant.
ఇది వైజయంతి మాల అంటారా?
వైజయంతి.
ఓకే. ఇప్పుడు ఈ సీడ్స్తోనే ఇది మాలలు అది చేస్తారు కదా.
ఈ సీడ్స్ అంటే అవి వేసుకోవటం వల్ల కొంత పాజిటివ్ ఎనర్జీ ప్లస్
సైడ్ నుంచి కూడా వస్తాయి అనుకుంటా.
కానీ అవన్నీ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వీటి నుంచి తీసి మనం పెట్టినప్పుడు అవి సర్వైవ్ అవ్వట్ల. కానీ we can grow this from these beads.
ఆసి
చూపించిన.
తీసి చూపించు. దీన్ని లాస్ట్ is పెట్టేయటమే.
ఇది.
ఓకే. ఇది మామూలుగా పోసి గుచ్చుకోవడానికి అయితే అది ఓపెన్ చేయాలి.
చేయాలి.
మనం ప్లాంట్ జర్మినేషన్కి ఇట్లా పెట్టేయటం.
పెట్టేయటం.
మల్బరీ జాడీలో మల్బరీ.
ఇది కొండేటి ఆకు అని చెప్పి.
పులిపి. ఓకే.
ఇది పులిపిర్లకి వాటికి.
కొండేటి ఆక.
పులిపిర్లకి ఉపయోగపడుతుంది. And one more new plant, autograph plant. దీన్ని ఏంటంటే దాని మీద మనం ఏదన్నా రాస్తే కదా పోదన్నమాట.
ప్లాంట్.
అంటే దేనితో రాయాలంటారు మీరు? మామూలుగా పెన్‌తో ఏదైనా రాసేస్తే ఇంక పోదు.
మార్కర్ పెన్‌తో ఏదన్నా రాసేసి వదిలేస్తే ఇంకా పోదు.
అది అబ్జార్బ్ చేసుకొని ఇంక అట్లా ఉంచేసుకుంటది.
అట్లాగే ఉంటుంది. పిప్పళ్ళు.
పేరే ఆటోగ్రాఫ్ ప్లాంట్.
పిప్పళ్ళు ప్లాంట్.
<chuckles> హ్మ్.
ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్, నేపాళం అలా అంటారు కదా! అలాగే ఇది
హ్మ్. పాండవ తులసి.
పాండవవర్తి. ఇది దీని గురించి మీకు ఐడియా ఉందిగా?
హ్మ్. అవునవును.
నూనెలో వెలిగించుకోవచ్చు మనం.
వెలిగించుకునేది పాండవ బత్తి. జ్యోత్స్న గారు, గుంటూరు జ్యోత్స్న గారు గుర్తొస్తారు ఈ మొక్క అయితే.
పాల సుగంధి.
అచ్చా! Bark lactose are used for skin.
ఇది కూడా అంతే. ఒక పట్టాన మనం కావాల్సినప్పుడు దొరకవన్నమాట. అట్లా.
హ్మ్.
చాలా కష్టపడి ఇవి చేయొచ్చు.
ఇది రూటే యూజ్ చేస్తారనుకుంటా. హ్మ్.
వీటిలతో ప్రాపగేట్ చేయొచ్చు. అందుకనే కొంత పెంచాక అప్పుడు ఇవ్వచ్చని ఇంకా అలా ఉంచేసాను అనమాట.
హ్మ్.
ఇంకా మిర్చి వేరియంట్స్ శ్యామల గార్డెన్లోది.
<chuckles> హుహు.
ఇది చూసారా లెమన్ వైన్?
లెమన్ వైన్, అవును. ఇది నేను ఒకసారి హైదరాబాద్‌లో ఒకళ్ళ గార్డెన్‌లో చూసా. ఫ్లవర్స్ కూడా చాలా బావుంటాయి దీనివి.
ఆ రేపు ఎల్లుండి బ్లూమ్స్ వస్తాయి పైన.
వస్తాయి. ఫ్లవర్స్ అసలు చాలా స్మెల్ బావుంటాయి. ఇది కూడా తింటారంటారు, ఎడిబుల్ అంటారు. ఎడిబుల్.
సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అంటే ఇక్కడ ఫుడ్కి సంబంధించి కూడా కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. అంటే ఆత్రేయపురం పూతరేకులు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి జస్ట్ అలా విజిట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరాల నుంచి పాపం ఇక్కడికి వచ్చి స్టాల్స్ అన్నీ పెట్టి మన కోసం ఇవన్నీ కూడా ఎగ్జిబిట్ చేస్తున్నారు కాబట్టి సరదాగా మీరు విజిట్ చేసి ఇవన్నీ కూడా పర్చేస్ చేస్తే కావాల్సినవన్నీ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అండ్ పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వాళ్ళు కూడా ఇక్కడ ఒక స్టాల్ అయితే సీడ్స్కి సంబంధించి అన్నీ కూడా పెట్టారు. 20 రూపీస్ నుంచి స్టార్టింగ్. కొన్ని రేర్ వెరైటీస్ కలెక్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కూడా ఒక్కసారి సీడ్స్ కోసం చూసేవాళ్ళు ఈ స్టాల్ మీకు హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఇంకా ఇదే కాకుండా ఇంకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో నర్సరీస్ అండ్ స్టాల్స్ అన్నీ కూడా ఈ వీడియో అప్లోడ్ చేసిన కాసేపటికి అది కూడా అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా ఒకసారి చూడండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you అండి.